Hello guys, welcome back to Vibes. Wow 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 wow, what a movie, what a movie. Shankara Varaprasad coffee తాగుతూ మనం ముచ్చట్లు చేసుకుందాం భయ్యా. సో ఈ కాఫీ లాగే మన శంకర వరప్రసాద్ కూడా బాగా తీయగా ఉంది అని అనుకుంటాను ఖచ్చితంగా. ఎందుకంటే అసలు నేను కొంచెం కూడా పాజిటివ్ లేదు భయ్యా, ఫుల్ నెగిటివ్తో వెళ్ళే సినిమాకి అస్సలు కొంచెం ఇంత కూడా పాజిటివ్ లేదు. మొత్తం ఎలాగో సినిమా ఎగరుతుంది అందులో డౌట్ లేదు అనే మూడ్లోనే వెళ్ళా. ఎందుకంటే నాకు టీజరు, ట్రైలర్ కానీ, చిరంజీవి గారి యాక్టింగ్ కానీ, వెంకటేష్ గారి క్యామియో ఉన్నా నాకు అంత ఇంపాక్ట్ ఇవ్వలేదు బేసికలీ. సో అంత పెద్ద ఆడియో ఫంక్షన్ జరిగినా ఇంపాక్ట్ ఇవ్వలేదు. సో అదే మూడ్తో వెళ్ళా. వెళ్ళగానే సర్ప్రైజింగ్లీ సర్ప్రైజ్ అయిపోయా ఫుల్లీ. నాకు ఒకటి అనిపించింది ఏంట్రా అంటే, ఫస్ట్ హాఫ్ చూడగానే ఫుల్గా సరెండర్ అయిపోయాడు చిరంజీవి అనిల్ రావిపూడికి, ఇది నాకు అనిపించింది. నిజంగా మామూలుగా కాదు. ఇంటర్వెల్ వచ్చి కాఫీ తాగేదాకా బాబా మామూలుగా లేదనుకోండి నిజంగా. అంటే ఇంకా ఫస్ట్ హాఫ్ గురించి అండ్ సెకండ్ హాఫ్ గురించి క్లారిటీగా మనం మాట్లాడుకుందాం. అండ్ దాని తర్వాత అసలు అల్ట్రా ఫ్లాప్ ఎలా మిస్ అయిపోయింది ఈ సినిమా అనేది కూడా మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఫస్ట్ హాఫ్ చూస్తూ ఉండగా ఎన్టీఆర్ గారు చూ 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 చీ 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 చిరంజీవి గారి ఎంట్రీ నుంచి అస్సలు ఎగ్జిట్ దాకా చిరంజీవి గారే కనపడుతుంది ఈ సినిమాలో. ఎస్, అఫ్ కోర్స్ క్యామే ఉంది వెంకటేష్ గారిది, బట్ అది సెకండ్ హాఫ్లో వస్తుంది. ఈ ఫస్ట్ హాఫ్లో ఏదైతే ఉందో మెయిన్గా ప్లాట్ అయితే మొగుడు పెళ్ళాం వాళ్ళు విడిపోయారు, మళ్ళీ మొగుడు కలవాలనుకుంటున్నాడు. సో పెళ్ళాం చూస్తే ఏ చల్దీ అనేలాగా ఉంది. సో మొత్తానికి వీళ్ళిద్దరూ ఎలా కలిశారు దాని కథ. సో మొత్తానికైతే సింపుల్ స్టోరీ. ఈ స్టోరీని అనిల్ రావిపూడి చాలా చాలా జాగ్రత్తగా ఎగ్జిక్యూట్ చేశాడు భయ్యా. చిరంజీవి గారి కామెడీని మాత్రం అస్సలు చాలా బాగా ఎగ్జిక్యూట్ చేశాడు, చాలా బాగా వాడుకున్నాడు. చిరంజీవి బ్యాక్ ఫర్ అందరివాడు వింటేజ్ బ్యాక్ అనిపించింది నాకైతే, అందులో ఎటువంటి సందేహం లేదు. అందరివాడి సినిమా అంటే నాకు చాలా ఇష్టం చిరంజీవి గారిది, ఎందుకంటే అంత బాగా యాక్ట్ చేస్తాడు న్యాచురల్గా, అంత బాగా కామెడీ పండిస్తాడు అనమాట. సో అలాంటిది నాకు గుర్తొచ్చింది ఇప్పుడు ఈ చిరంజీవి గారి సినిమాలో. సో మొత్తానికి అయితే దానికి మాత్రం హ్యాండ్స్ అప్ చెప్పాల్సిందే. మళ్ళీ చిరంజీవి గారు బ్యాక్ వచ్చేసారు ఆయన కంటెంట్ కామెడీకి. సో లిటరల్లీ అనిల్ రావిపూడి దొరికేశాడు అనగా అనుకున్నారు, కానీ నేను కూడా అనుకున్న థియేటర్కి వెళ్ళాను కానీ దొరకలేదు భయ్యా, వీడు అస్సలు దొరికేలాగా లేడు కదా. సో మొత్తానికైతే ఏదో విధంగా మళ్ళీ దాటేసాడు. సో ఈ ఫస్ట్ హాఫ్లో వచ్చే కామెడీ సీన్లు కానీ, ఆ సాంగ్స్లు ఏదైతే బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ వాడుకున్న విధానం కానీ, సో లిటరల్లీ చాలా చాలా కామిక్గా అనిపించాయి. అండ్ మెయిన్గా హీరో హీరోయిన్కి జరిగే అసలు కెమిస్ట్రీ అండ్ లవ్ స్టోరీ ఉంది భయ్య. లవ్ స్టోరీ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అస్సలు ఏం చెప్తాం, ఆ 70 ఇయర్స్లో అసలు ఇలాంటి లవ్ స్టోరీని తీసుకోవడం నిజంగా అంటే హ్యాండ్సప్ చెప్పాలి అనిల్ రావిపూడికి. ఎంత ఎగ్జిక్యూట్ చేశాడంటే ఎంతో బాగా, చాలాసేపు కూడా పెట్టలే, కొంచెం సేపు పెట్టి లిటిల్గా కొంచెం సేపు దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం మాత్రం చాలా బాగా ఎగ్జిక్యూట్ చేశాడు ఆ లవ్ స్టోరీని మాత్రం. సో దానికి మాత్రం మెచ్చుకోవాల్సింది అనిల్ రావిపూడిని. అండ్ ఇంకా ఫస్ట్ హాఫ్ మాత్రం ఎక్కడా కూడా బోరు కొట్టకుండా అలా వెళ్ళిపోయి ఇంటర్వెల్ వచ్చేస్తుంది. ఇంటర్వెల్ మనం ఏం చేస్తాం, పోయి ఇలాంటి ఒక కాపీ తీసుకొని తాగుతాం అంతే. సో హ్యాపీగా తాగేసి వచ్చేసాము. ఆ ఫస్ట్ హాఫ్ అదిరిపోయింది. ఇక్కడ సెకండ్ హాఫ్ పెద్ద రాడబడింది. ఎస్, సెకండ్ హాఫ్ అనుకున్నంత ఎగ్జిక్యూట్ చేయలేబోయా, లిటరల్లీ యావరేజ్గా వచ్చిందంటే యావరేజ్గా వచ్చింది. ఎందుకురా అంటే కోర్ పాయింట్స్ లేవు ఇంక సినిమాకి, ఇంకేదో అలా వెళ్ళిపోతుంది. ఏడు విలంగాడు వస్తాడు, వాడిని కొడతారు, అలా వెళ్ళిపోతుంది. వెంకటేష్ గారి క్యామియో వస్తుంది. క్యామియో ఏం వర్కౌట్ కాలేదు భయ్యా, చాలా బాగా వర్కౌట్ అయింది భయ్యా క్యామియో మాత్రం. అసలు వెంకటేష్ గారి క్యామియో పెట్టడం వల్లే సినిమా సెకండ్ హాఫ్ హిట్ అయిందని చెప్తాను నేనైతే, అందులో డౌట్ లేదు. వెంకటేష్ కనుక లేకుంటే సెకండ్ హాఫ్ పండ పెట్టేసేవాళ్ళు, పండ పడిపోయేది అంతే. సో లిటరల్లీ గుడ్, క్యామియో ఎంచుకోవడం అయితే గుడ్, అందులో డౌట్ లేదు. సో మెయిన్గా వెంకటేష్ గారు ఓన్లీ సాంగ్కే ఉండాలనుకుంటే మీరు బొక్కబార్లు పడినట్లే. ఆయనకు ఒక స్పెషల్ సాంగ్ ఉంటుంది, ఆయనే పాడుతూ ఉంటాడు బ్యాక్గ్రౌండ్లో, అదొకటి సీన్ ఉంటుంది. అండ్ ఫైట్ ఉంటుంది, ఇద్దరు కలిసి చేసే ఫైట్. అండ్ దాని తర్వాత మళ్ళా ఈ సాంగ్ ఉంటుంది అనమాట. సో మొత్తానికి టోటల్గా వెంకటేష్ గారు ఏం చిన్నగా లేరు, క్యామియో బాగానే ఉంది. సో అది భయ్యా. సో మొత్తానికి ఇంకా సెకండ్ ఫస్ట్ ఫినిషింగ్లో ఫైట్ వచ్చేస్తుంది, అలా వెళ్ళిపోతుంది సినిమా అంతే. కనుక ఇంక మనకి గుర్తుపెట్టుకునే సన్నివేశాలు ఉండవు, వెంకటేష్ గారు వచ్చాకే గుర్తుపెట్టుకునే సన్నివేశాలు ఎక్కువ ఉంటాయి అంతే. So second half okay okay అనే విధంగా ఉంటుంది, కానీ కిక్ ఇవ్వదు భయ్యా ఎక్కడ కూడా. సో మొత్తానికి ఓవరాల్గా మనం చూసుకుంటే యావరేజ్ టు అబవ్ యావరేజ్ ఉంటుంది సినిమా మాత్రం, అందులో డౌట్ లేదు. ఓవరాల్గా హిట్ భయ్యా, పక్కా హిట్ భయ్యా అంటే అది ఇంకా ఆడియన్స్ డిసైడ్ చేయాలి. ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం పిచ్చికి పోతుంది అనిపిస్తుంది కొన్ని కొన్ని సీన్లకైతే. సో నాకైతే అనిపిస్తుంది, మరి మీకేమనిపిస్తుంది తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. ఖచ్చితంగా రాజసాబ్ కంటే పెద్ద హిట్ అవుతుంది, అందులో డౌట్ లేదు. సో చూడాలి ఎలాంటి హిట్ కాబోతుంది ఈ సినిమా అయితే. నాకు తెలిసిన తెలుగు సంక్రాంతి, ఈ సంక్రాంతి కూడా అనిల్ రావిపూడిది అనుకుంటున్నాను నేనైతే. సో చూద్దాం ఎలా ఉండబోతుందో ఈ సినిమా. అండ్ మీకేమనిపించింది చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. అండ్ కాఫీ తాగేసి అలా చెక్కేద్దాం మళ్ళీ. ఇంకెందుకు కలిసాం, ఒక లైక్ కొట్టి, ఒక షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసి చెక్కండి.